హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ విరించి విరివింటి వారి విరచిత అంశం మనిషే సృష్టించుకున్న దేవుడు అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మనిషే సృష్టించుకున్న దేవుడు, ఇక వినండి. Parasites, man and God. Dasavatharam సినిమాలో దేవుడు లేడని ఎవరన్నారు, ఉంటే బాగుండేది అంటాడు కమల్ హాసన్ ఒకచోట. నిజంగా దేవుడే ఉంటే ఇన్ని ఘోరాలను కలిగించేవాడు కాదు కదా అన్నది అతడి ఉద్దేశం. దాదాపు ఇదే అభిప్రాయాన్ని డార్విన్ కూడా వెలిబుచ్చుతాడు. ఇచ్చిన మోనాయిడే అనే ఒక కందిరీగ జీవితాన్ని పరిశీలిస్తూ కరుణామయుడని చెప్పబడుతున్న దేవుడు ఆయన కనుక ఉంటే ఈ కందిరీగను సృష్టించి ఉండేవాడు కాదు అంటాడు. స్టీఫెన్ గౌల్డ్ అనే మరో డార్వీనియన్ నిజంగా దేవుడనేవాడు మంచివాడే అయితే అతడి సృష్టి కేవలం మంచిని మాత్రమే ప్రతిబింబిస్తుంటే మనమెందుకు బాధలతో, కష్టాలతో, విపరీతమైన అర్థం పర్థం లేని క్రూరత్వంతో నిండిపోయాము అంటాడు. ఈ కందిరీగ జీవితాన్ని పరిశీలిస్తే ఇవిల్, చెడు, క్రూరత్వం అనేది మనిషికి మాత్రమే చెందినది అని, ప్రకృతి దాన్ని లెక్క చేయలేదని అంటాడు. నిజమే కదా, ప్రకృతిలోని ఏ జంతువు తమకు చెడు జరిగిందని, జరుగుతుందని అందుకు ప్రతిగా మతాలను, పుస్తకాలను, దేవుళ్లను సృష్టించుకున్న దాఖలాలు లేవు. చెడును అవి లెక్క చేయవు. సైతాన్, దయ్యం ఇటువంటివేవి వాటిని తాకలేవు. శ్మశానాల్లో మనిషి తిరగా లేడేమో గాని మిగిలిన ఏ జంతువుకు దయ్యం కాన్సెప్ట్ లేదు. భాషాశాస్త్రం ప్రకారం దేవుడు ప్రకృతి అయితే దయ్యం వికృతి. కానీ మన చుట్టూ పరుచుకొని ఉన్న ప్రకృతికి దేవుడు, దయ్యం రెండూ లేవు. ఇచ్చిన మనో ఐడియా అనే కందిరీగా గొంగళి పురుగులను బతికున్న శవాలుగా మార్చుకున్న గొంగళి పురుగు దానిని పట్టించుకోకుండా, దేవునికి మొరపెట్టుకోకుండా బతికేస్తుంది. అది ఎంత క్రూరంగా గొంగళి పురుగును తన జాంబీగా మార్చుకుంటుందో చూశాక డార్విన్ ఏమంటాడంటే, ఇంత క్రూరత్వంతో అయితే భగవంతుడు సృష్టి చేయలేడు అని. అంటే ఏమర్థమవుతుంది? ప్రకృతిలో క్రూరత్వం అదే ఇవిల్ కూడా ఒక భాగం. అయితే జార్జ్ కార్లిన్ కూడా ఒకవేళ భగవంతుడు అనేవాడు ఉండి ఉంటే వాడు పురుషుడై ఉంటాడు, ఇంత ఘోరమైన సృష్టిని ఏ స్త్రీ కూడా చేయలేదంటాడు. ఒకవేళ జార్జ్ కార్లిన్ ఈ కందిరీగ గురించి తెలుసుకుని ఉండి ఉంటే క్రూరత్వం ఒక మగకు మాత్రమే కాదని విషయం తెలుసుకునేవాడు. అయితే మానవునికి సంబంధించినంత వరకు క్రూరత్వమంతా పురుషుడిదే. పైగా దేవుడు తన రూపంలోనే మనిషిని సృష్టించాడని నమ్ముతాడు మనిషి. మనుషులు రాసుకున్న మత సాహిత్యంలో దేవుడు అంటే కేవలం పురుషుడే. స్త్రీలు కూడా పూర్తిగా లొంగిపోయారు ఈ భావనకు. మళ్ళీ మన టాపిక్కి వస్తే, ఈ కందిరీగ పరిణామ క్రమంలో తన తోకను స్టింగర్గా మలుచుకుంది. దీని ద్వారా అది గుడ్లను పెడుతుంది. అంటే ఇది ఆడకందిరీగ. ప్రకృతి క్రూరత్వానికి ఆడ మగ తేడా లేదు అన్నది అందుకే. ఈ ఆడకందిరీగ ఒక గొంగళి పురుగును వెతుక్కొని దాని మీదకు ఎక్కి తన స్టింగర్ నుండి ఒక ఎంజైమును విడుదల చేస్తుంది. ఇదొక విషం. గొంగళి పురుగు వెంటనే స్తంభించి పక్షవాతం వచ్చినట్లు చచ్చుబడిపోతుంది. ఈ ఎంజైమ్ గొంగళి పురుగు మెటబాలిజంను, చివరికి ప్రవర్తనను కూడా మార్చివేసే శక్తిని కలిగి ఉంటుంది. ఈ ఎంజైమ్తో గొంగళి పురుగు చర్మాన్ని కరిగించి చర్మంలో నుండి లోపలికి తోకను పెట్టి అక్కడ గుడ్లను పెడుతుంది. అంటే ఇక గొంగళి పురుగు శరీరం కందిరీగ గుడ్లను పొదిగి ఇచ్చే మీడియంగా మారుతుంది. కోకిల తన గుడ్లను కాకిగూటిలో పొదుగుకోవటం దీని ముందు చాలా చిన్న విషయం.
ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఈ ఆడ కందిరీగ తన శరీరం లోపల పోలిడ్నే అనే వైరస్కి ఆశ్రయం ఇస్తుంది. ఈ వైరస్ జన్యు మెటీరియల్ని పరిణామక్రమంలో తనకు అనుగుణంగా మార్చుకుంది. తనకు అనుగుణంగా అంటే తను గుడ్లు పెట్టబోయే గొంగళి పురుగు తన గుడ్లకు సహకరించేందుకు అనుగుణంగా. అందుకే కందిరీగ తన గుడ్లతో పాటు ఈ వైరస్లను స్టింగర్తో గొంగళి పురుగు లోపలికి పంపుతుంది. ఈ వైరస్ గొంగళి పురుగు ఇమ్యూన్ సిస్టమ్ని అటాక్ చేసి దానిని బలహీనపరుస్తుంది. ఏదైనా ఒక ఫారిన్ బాడీ శరీరంలోకి రాగానే దానిని మట్టుబెట్టేందుకు ఇమ్యూన్ సిస్టమ్ సమాయత్తమవుతుందని మనకు తెలిసిన అంశమే. ఇప్పుడు కందిరీగ గుడ్లు కూడా ఫారిన్ బాడీలు కాబట్టి గొంగళి పురుగు ఇమ్యూన్ సిస్టమ్ వెంటనే యాక్టివ్ అయి ఆ గుడ్లను చంపేయాలి. కానీ ఆ సిస్టమ్ని అలా గుడ్లపై అటాక్ చేయనీయకుండా ఈ వైరస్ కాపాడుతుంది. ఈ వైరస్ గొంగళి పురుగు ఇమ్యూన్ సిస్టమ్ని అతలాకుతలం చేసి పొదుగుతున్న కందిరీగ గుడ్లకు హాని కలిగించలేనంత బలహీనంగా ఆ సిస్టమ్ను మార్చేస్తాయి. దానితో కందిరీగ గుడ్లు గొంగళి పురుగులో హాయిగా ఎదిగి లార్వాలుగా మారతాయి. గొంగళి పురుగు శరీర ధర్మాన్నంతా ఈ ఎదుగుతున్న లార్వా వైరస్లు తమ గుప్పెట్లో పెట్టుకుంటాయి. ఈ విధంగా ఒక గొంగళి పురుగు మీద 100 దాకా గుడ్లను పొదుగుకుంటాయి. గొంగళి పురుగు తన జీవితాన్నలా లార్వాలను మోస్తూనే కదిలిపోతూ ఉంటుంది. లార్వాలు మెల్లిగా గొంగళి పురుగు లోపలి భాగాల్ని అన్నింటినీ తినేస్తుంటాయి. తర్వాత దశలో నుండి చిన్న పురుగులు బయటికి వచ్చేసరికి రోజూ కొద్ది కొద్దిగా చస్తూ జీవచ్ఛవల్లా బతికిన గొంగళి పురుగు పూర్తిగా చనిపోతుంది. ఈ కందిరీగ కథ దాని ద్వారా మనకు ప్రకృతిలో ఇవిల్ ఉంది అని తెలుస్తుంది. అదెంత ఉన్నా ప్రకృతి దానిని పట్టించుకోకుండా గొంగళి పురుగులా సాగిపోతూనే ఉంటుందని తెలుస్తుంది. అందుకే దేవుడు సైతాన్ బాధ ప్రకృతికి లేదు, అది కేవలం మనుషులకే. అయితే ఈ కందిరీగకి ఇంత ఇవిల్నెస్ తనలో ఉందని తెలియదు. అయితే డార్విన్ దానిలోని ఈవిల్నెస్ని చూసి దేవుడే కనుక ఉంటే ఇంతటి దారుణంగా సృష్టి చేయడని అన్నాడు.
కానీ కథ ఇక్కడితో ముగిసిపోలేదు. ఈ కందిరీగలోని క్రూరత్వాన్ని కూడా మనిషి తనకు అనుగుణంగా మలుచుకోగలడు. అదే ఆధునిక విజ్ఞానం. ఎంతో క్రూరంగా ఉన్న ఈ కందిరీగలు దాదాపు 12 కోట్ల మంది మనుషుల ప్రాణాలను కాపాడాయి అంటే నమ్మశక్యం కాదు, కానీ అదే నిజం. 1970లో బ్రెజిల్లో కర్రపెండలం పంటలకు తెల్ల నల్లుల చీడ పీడ మొదలైంది. బ్రెజిల్లోని ప్రధాన పంటలలో కర్రపెండలం కూడా ఒకటి. అనావృష్టిని కూడా తట్టుకుని పెరిగే మొక్కలు అవి. కానీ ఈ తెల్ల నల్లుల దాడితో 20 కోట్ల మందికి జీవనాధారమైన కర్రపెండలం సాగు ప్రశ్నార్థకంగా మారింది. ఈ పరిస్థితిని గమనించిన రుడాల్ఫ్ హెరెన్ అనే స్విట్జర్లాండ్ కీటక శాస్త్ర నిపుణుడు కందిరీగలు తెల్లనల్లులపై కూడా పరాన్నజీవిగా బతకగలదని కందిరీగ గుడ్లను, కందిరీగలను విమానాల సహాయంతో ఈ పొలాల మీద చల్లించాడు. అక్కడి నుండి వచ్చిన కందిరీగలు మనం పైన చెప్పినట్లు తెల్లనల్లుల మీద ఆవాసం ఏర్పరచుకొని అనతి కాలంలోనే తెల్లనల్లులను సర్వనాశనం చేయగలిగాయి. దీని వలన ఆ ప్రాంతంలో దాదాపు 20 లక్షల మందిని ఆకలి చావు నుండి తప్పించినట్లయింది. అంటే ఇవి బయో ఎరువులుగా పనిచేశాయి. వీటిని ఇప్పుడు చైనాలోను అమెరికాలోను వ్యవసాయ రంగంలో వాడటం మొదలైంది. పురాతన పుస్తకాలను, ఫర్నిచర్ని ధ్వంసం చేసే చెదలను, చిమ్మెట్లను వాటిని కూడా నాశనం చేసేందుకు కూడా వీటిని వాడటం మొదలెట్టారు. దేవుడే సృష్టికర్త అయి ఉండి ఉంటే పరాన్నజీవుల్లోని క్రూరత్వాన్ని కూడా మనిషి వలె తనకు అనుకూలంగా మార్చుకోగలిగేవాడా? కాబట్టి దేవుడు అమాయకుడు, మనిషే దేవుడిని తన స్వార్థం కోసం మనిషి రూపంలో సృష్టించుకున్నాడు అంటూ డాక్టర్ విరించి విరివింటి వారి విరచిత ఈ అంశం మనిషే సృష్టించుకున్న దేవుడు అనేదాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఆలోచించడానికి వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.